నైరుతి బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనం మరింత బలపడనున్నట్లు వాతావరణ శాఖ అధికారి నాగభూషణం తెలిపారు. ఉత్తర వాయువ్య దిశగా కదిలి రాగల 24 గంటల్లో వాయుగుండంగా మారనున్నట్లు తెలిపారు. పుదుచ్చేరి, తమిళనాడు వద్ద 29వ తేదీన తీరం దాటే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో ఈ నెల 29 నుంచి డిసెంబర్ 2వ తేదీ వరకు ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 29న నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. 30న నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, ప్రకాశం, కడప జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తేలికపాటి ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
అది మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా రాత్రి 11:30 గంటలకు బలపడినది. అది పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి సెన్యార్ తుఫానుగా మలక్కా మరియు దానికి ఆనుకున్నటువంటి ఈశాన్య ఇండోనేషియా వద్ద ఈరోజు ఉదయం 5:30 గంటలకు ఏర్పడినది. ఇది పశ్చిమ నైరుతి దిశగా ప్రయాణించి ఈరోజు ఉదయం 7:30 8:30 గంటల మధ్యలో ఇండోనేషియా తీరం వద్ద తీరం దాటినది. ఈ తీరం దాటే సమయంలో గాలులు గంటకి 70 నుంచి 80, గరిష్టంగా 90 కిలోమీటర్లు వీసినవి. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ మరింత బలపడి ఈ తుఫాను రాగల 24 గంటల్లో దాని యొక్క దిశని మార్చుకుంటూ తూర్పు దిశగా ప్రయాణిస్తూ బలహీనపడే అవకాశం ఉన్నది. ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి రాగల 24 గంటల్లో వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ మరింత బలపడి ఫర్దర్ 48 గంటల్లో ఉత్తర తమిళనాడు మరియు పుదుచ్చేరి వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. దీని యొక్క ప్రభావం వల్ల 29వ తారీఖుని దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతిలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు అదే దక్షిణ కోస్తా జిల్లాలో ప్రకాశం జిల్లాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు 30వ తారీఖున ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు అదే రోజు అనగా 30వ తారీఖుని కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి ఏలూరు, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు డిసెంబర్ 1వ తారీఖుని కాకినాడ, కోనసీమ, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు గాలులు అంటే నిన్నటి అల్పపీడనం అది మరింత బలపడి ఈరోజు తీవ్ర అల్పపీడనం మరియు వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందువలన 28వ తారీఖున అంటే ఎల్లుండు సముద్రంలో గాలులు గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు దక్షిణ కోస్తా తీరం వెంబడి వీచే అవకాశాలు ఉన్నవి. మరియు 29, 30 తారీఖుల్లో గంటకి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్లు దక్షిణ కోస్తా తీరం వెంబడి మరియు దానికి ఆనుకుని ఉన్నటువంటి ఉత్తర కోస్తా జిల్లాల్లో కొన్ని ఏరియాల్లో వీచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా 28 నుంచి వేటకి వెళ్ళకూడదనేది హెచ్చరికలు జారీ చేయడం జరుగుతున్నది. ఇప్పటికే ఆల్రెడీ మత్స్యకారులు సముద్రంలో ఉన్నట్లయితే సురక్షిత ప్రాంతాలకి రేపటి కల్లా తీరానికి చేరుకోవలసిందిగా హెచ్చరికలు జారీ చేయడం జరిగినది.